ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ రోజున మనం శ్రీ సుందర షణ్ముఖ మంత్ర మాతృకాస్తవము అనేటువంటి ఒక మహా స్తోత్రమును మా శివకామేశ్వరి దివ్యధామంలో నిత్య ఆవాహితై ఆరాధింపబడేటువంటి మా కులదేవతైనటువంటి శివకామ సుందరి మరియు దివ్య గురు ఆశీస్సుల చేత శ్రీ గురు దత్తాత్రేయుడ అనుగ్రహం చేత శ్రీ వల్లీ దేవసేనా సమేత ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపుడైనటువంటి శివ సుబ్రహ్మణ్య స్వరూపుడి శివ సుబ్రహ్మణ్య స్వామి వారికి అనుగ్రహం చేత విశ్వ కళ్యాణార్థం నాకు ప్రసాదించబడినటువంటి ఈ సుందర షణ్ముఖ మంత్రమాతృకా స్తవ స్తోత్రమును విశ్వ కళ్యాణం నిమిత్తం అందరూ కూడా చక్కగా పారాయణం చేసుకుని భక్తి శ్రద్ధలతో నవగ్రహములలో కుజగ్రహ దోషం కావచ్చు, లేకపోతే రాహుకేతువుల యొక్క దోషం కావచ్చు, మాంగళ్య దోషము కలిగినటువంటి వారు, వివాహములు ఆలస్యం అవుతున్నటువంటి వారు, అలాగే రుణ రోగ శత్రు బాధలు కలిగినటువంటి వారు, సత్సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, ఆ సంతానం రక్షణ కోసం, ఒకవేళ సంతానం కలగనట్లయితే ఆలస్యం అవుతున్నట్లయితే వారి కోసం, గర్భరక్షణ కోసం అనేక విధములుగా మనకి శుక్రకణ దోషముల పురుషుల్లోనూ ఋతుదోషములు కలిగినటువంటి స్త్రీలకు ఈ దోషం ఏమైనా ఈ దోషములు కనుక కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా మనకి ప్రారంధ దోషములు కావచ్చు, పితృదేవత శాపముల వల్ల, పితృదేవతల యొక్క శాపముల వల్ల, దోషముల వల్ల, పితృ దోషముల వల్ల, పితృ శాపముల వల్ల, పితృ పాపముల వల్ల ఇత్యాది దోషములతో ఎటువంటి వారికి బాధలు ఉన్నా ఈ యొక్క స్తోత్ర పారాయణం చేత అనేక మందికి అనుభూతి ప్రధానంగా వారికి ఫలితాలు రావడం జరిగింది ఈ పారాయణం చేసినటువంటి వారికి. అందుచేత ఈ మార్గశిర శుద్ధ సోమస్కంద వైభవము అనగా సుబ్బరాయుడు షష్ఠి శుభ పర్వదినమున అందరూ కూడా దీక్షా నియమంతో ప్రతి మాసంలో కూడా వచ్చేటువంటి శుద్ధ షష్ఠి రోజున కానీ, లేదా ప్రతి మంగళవారం రోజున కావచ్చు, శుక్రవారం రోజున కావచ్చు, లేదా షష్ఠీ తిథితో కూడుకున్నటువంటి మంగళవారం కానీ, షష్ఠీ తిథితో ఉన్నటువంటి శుక్రవారం రోజున కానీ, లేదా ఇంతకు ముందు చెప్పినట్టుగా మార్గశిర శుద్ధ షష్ఠి పర్వదినమున అనగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సుబ్బరాయుడు షష్ఠి అని పిలువబడేటువంటి ఆ పర్వదినమున మనం ఈ పారాయణమును ప్రత్యేకంగా చేసుకున్నట్లయితే మన జాతకములలో వచ్చేటువంటి ప్రారబ్ధ దోషములు కావచ్చు, జాతక దోషములు కావచ్చు, ఆ వంశములలో కలిగినటువంటి దోషములు కావచ్చు, అవన్నీ కూడా తొలగి వారికి అన్ని కోరికలు నెరవేరడమే కాకుండా వారి యొక్క వంశ అభివృద్ధి కలుగుతుంది అని అనేక మంది చేత పారాయణలు చేయించి వారి యొక్క అనుభూతులు, ఆ స్వామి యొక్క అనుగ్రహం వారికి కలిగిందని చెప్పడానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఈ స్తోత్రం స్వామివారు మా యందు కరుణతోటి, భక్తుల యందు అనుగ్రహంతో ఈ స్తోత్రమును ఒక దివ్య ప్రసాదంగా నాకు అందజేశారు. కాబట్టి నేను ఈ స్తోత్రమును విశ్వ కళ్యాణము నిమిత్తం అందరూ కూడా పారాయణ చేయాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ స్తోత్రమును ఇప్పుడు నేను పారాయణ చేస్తున్నాను. మీరు అదే విధంగా పారాయణం చేసుకుని భక్తితో స్వామివారికి అనుగ్రహమును పొందాలని ఆశిస్తూ పారాయణం చేస్తున్నాం. భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా కోరుతున్నాం. ఓం మమ సకుటుంబస్య శ్రీ సుందర షణ్ముఖ ప్రసాద సిద్ధ్యర్థే. ఇక్కడ మీ యొక్క ఇతర సంకల్పములు ఏమైనా ఉంటే చెప్పుకోండి. లేదా రోగ నివారణార్థం మమ పుత్రస్య కన్యాయాః కుజదోష నివారణార్థం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్త్యర్థం జన్యుశక్తికణ దోషరహిత సత్సంతాన ప్రాప్త్యర్థం వంశాభివృద్ధ్యర్థం శ్రీ సుందర షణ్ముఖ మంత్రమాతృకా స్తవ పారాయణం కరిష్యే అని మీ కోరికలను ఈ సంకల్పంలో చెప్పుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ కింద మరొక విషయం ఏంటంటే ఈ లింక్లో ఈ PDF ఉంచడం జరిగింది. ఆ PDFని మీరందరూ కూడా తీసుకొని అది చక్కగా పారాయణ చేసుకోండి. ఇప్పుడు ధ్యాన శ్లోకం చెబుతున్నాం. ఓం నమోస్తు తపస్వరూపాయ తపోధనాయ నమో తపఃఫలానాం ప్రతిపాదకాయ నమోస్తు గణానాం పతయే గణాయ నమో శ్రీ కుండలీశ శివశక్తి స్కందాయ సదా నమోస్తుతే అని మనం చక్కగా స్వామివారిని మనస్సు నిండా భక్తి శ్రద్ధలతో ధ్యానం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పారాయణమును 6 సార్లు కానీ లేక వీలు ఉన్నటువంటి వారు 60 సార్లు కానీ లేక 6 వారములు కానీ అలా సన్ముఖ స్తోత్రం కాబట్టి ఆ 6 సంఖ్య వచ్చేటట్లుగా మీరు అందరూ కూడా పారాయణ చేసుకోండి అని చెప్పడం మరొకసారి జరుగుతుంది. ఇప్పుడు స్తవం ప్రారంభం చేస్తున్నా. ఓం నం సౌం శ్రీం శరవణ భవ సద్యోజాత హృదయ బ్రహ్మ సృష్టికారణ ఓం నమః శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం మం సౌం క్లీం రవణ భవ చ వామదేవ శిరసే విశ్వస్థితికారణ ఓం నమః శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం శిం సౌం హ్రీం రణభవచల అఘోరశిఖ రుద్ర సంహారకారణ ఓం నమః శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం వం సౌం లం నభవ శరవ తత్పురుష మహేశ్వర నీలోద్భవకారణ ఓం నమః శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం యం సౌం రం భవ శరవణ ఈశాన నేత్రత్రయ సదాశివానుగ్రహ కారణ. ఓం నమః శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఓం అం శ్రీం హ్రీం ఐం క్లీం సౌం నమః శివాయ. సౌం నం లం వశరణభ అస్త్రం. ఓం నీలకంఠ మయూరాస్త్ర రూపిణే శ్రీం సౌం శరవణభవాయ శివ సుబ్రహ్మణ్యాయ మయూర సన్ముఖ అధోముఖ నీలకంఠ పరబ్రహ్మణే కుండలిని శక్తి చైతన్యకారణ శివశక్తి స్కందాయ శ్రీ సుందరవల్లి షష్ఠీదేవి సమేత శ్రీ స్వామినాథాయ శివకార్తికేయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు ఒక మనవి, ఈ మూలంలో ఈ రాసినటువంటి స్తోత్రంలో నమః అనేటువంటి పదం లేదు. ఇప్పుడు నేను చదివాను ఎందుకని మీరు అడగవచ్చు. అది నమః అనేటువంటి దాంతో కూడా మీరు ఎండ్ చేసుకుని చదువుకోవచ్చు. లేదనుకుంటే శ్రీపాదుకాం పూజయామి నమః అని కూడా మీరు చదువుకుని పూర్తిగా మీరు ఆ యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అని చెప్పడం జరుగుతోంది. మీకే దాని గురించి నేను ప్రత్యేకంగా వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పారాయణ చేసిన తర్వాత ఈ క్రింది చెప్పబడినటువంటి సన్ముఖ గాయత్రిని యథాశక్తి తప్పకుండా 10 సార్లైనా మీరు ఈ గాయత్రిని పారాయణం చేయాలి. అది ఇప్పుడు చెప్పడం జరుగుతోంది. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః సన్ముఖ ప్రచోదయాత్. ఈ గాయత్రి మంత్రాన్ని, ఈ సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా 10 పర్యాయములు మీరు తప్పకుండా చదవాలి. చదివిన తర్వాత ఏదైనా ఒక పండు కానీ, ప్రత్యేకించి పంచామృతం కానీ, కాచనటువంటి పాలు కానీ స్వామివారికి నివేదన చేసి అప్పుడు ఈ కింద చెప్పబడినటువంటి మంగళహారతి స్వామివారికి ఇవ్వాలి. అది మీరు ఆవునేయితో కూడుకున్నటువంటి ఏకవర్తి దీపం కానీ, లేదా కర్పూరం, పచ్చ కర్పూరంతో చక్కగా ఇచ్చినట్లయితే శ్రేష్టం అని చెప్పి శాస్త్రం చెబుతోంది. లేదా మనకు లభ్యమైనటువంటి హారతి కర్పూరంతో కూడా స్వామివారికి ఇవ్వవచ్చు.
ఘంటానాదం మాత్రం చేయకూడదు. స్వామివారికి శిరోవేదం ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పుట్టల వద్ద కానీ లేదా ఆ పూజా పంతులు చేసినప్పుడు కానీ ఎవరు కూడా గంటలను వాయిద్యం చేయకూడదు. ఇది నియమం. మామూలుగానే హారతి ఇవ్వాలి. ఇది శ్రద్ధతో మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ మంగళహారతిని మనం చెప్తున్నాం, అది మీరు శ్రద్ధగా ఆలకించి తప్పకుండా ఆ విధంగా హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జయ జయ శరవణ భవాయ మంగళం, జయ జయ తిరుపరంకుండ్రం సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ తిరుచందూర్ సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ పళని సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ శ్రీ స్వామిమలై సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ తిరుత్తని సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ పలముదిర్చోలై సుబ్రహ్మణ్యాయ మంగళం, జయ జయ శివకార్తికేయాయ దివ్యమంగళ మంగళం, జయ జయ సన్ముఖేశ్వర స్వామినాథాయ దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం అని హారతనిచ్చి అప్పుడు ఈ కింది స్తోత్రాన్ని మీరు ఒక్కసారి చెప్పుకోవాలి. శరవణ భవ గుహ, శరవణ భవ గుహ, శరవణ భవ గుహ పాహి గురో గుహ అని ఇప్పుడు స్వామివారికి ఈ విధంగా సమర్పణ చేయాలి భక్తితో. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుందర సుబ్రహ్మణ్య స్వామి దివ్య చరణారవిందార్పితం అస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. జ్ఞానశక్తిధర స్కంధ వల్లీ కళ్యాణ సుందర దేవసేనా మనకాంత కళ్యాణ కార్తికేయ శివ సుబ్రహ్మణ్య నమోస్తుతే.
మరొకసారి చెబుతున్నాం, ఈ స్తోత్రము ప్రతిరోజు ఒక్కసారి కానీ 6 దినములు రోజుకు ప్రతినిత్యము కూడా 6 సార్లు చొప్పున కానీ, 7 దినములు రోజుకు 7 పర్యాయములు కానీ, 11 రోజులు దీక్షగా నిత్యము కూడా రోజుకు 11 సార్లు కానీ, 16 రోజులు రోజుకు 11 సార్లు కానీ, 27 దినములు రోజుకి 11 సార్లు కానీ, లేదా మండలం రోజులు 41 రోజులు రోజుకి 11 సార్లు కానీ పారాయణం చేసుకుని ఎవరికి వారు అనుభూతి ప్రధానంగా స్వామివారికి అనుగ్రహమును పొంది వారి వారి యొక్క భక్తి శ్రద్ధలను బట్టి మనందరం కూడా విశేషమైనటువంటి కార్యసిద్ధి కొరకు కూడా భక్తులందరూ కూడా దీక్షగా ఒకే చోట ఒకే సమయంలో ఒకే ఆసనం మీద ఆసీనులై ఈ క్రింది పట్టికలో చూపబడిన విధంగా కూడా తమ యొక్క శక్త్యానుసారము కూడా పారాయణం చేసినట్లయితే సత్వరంగా వారి యొక్క కార్యమణిని కూడా సిద్ధి పొందగలరు అని చెబుతూ, మీరు మళ్ళా విశేషమైనటువంటి కార్యసిద్ధి కొరకు కూడా ఇలా విధంగా కూడా చేయవచ్చని చెప్పడం జరుగుతోంది. ఒకే రోజు దినములో 300 సార్లు, అది విశేషంగా మంగళవారం నాడు షష్ఠీ తిథితో కూడి వచ్చినప్పుడు కానీ లేక శుక్రవారం రోజున కానీ కూడా మీరు ఈ విధంగా ఆచరించవచ్చు. లేదా రోజుకి 50 పర్యాయములు 6 రోజుల్లో అంటే మొత్తం యొక్క సంఖ్య 300 రావాలి. అలాగే దినమునకు 20 సార్లుగా 15 రోజులు అంటే సంఖ్య మొత్తం 300 వస్తుంది. 100 సార్లుగా 3 మంగళవారములు అంటే ప్రతి మంగళవారం కూడా 100 సార్లు చొప్పున పారాయణం చేయాలి. అలాగే 108 సార్లుగా 7 మంగళవారములు కానీ అంటే ప్రతి మంగళవారం కూడా 108 సార్లుగా పారాయణం చేయాలి. ఇలా భక్తి శ్రద్ధలతో పారాయణం చేసినటువంటి వారికి తప్పకుండా వారికి కలిగినటువంటి దోషములు నివృత్తగడమే కాక వారు తలపెట్టినటువంటి సత్కార్య సిద్ధి కూడా అవుతుంది అని మనవి చేస్తూ ఈ యొక్క స్తోత్రాన్ని అనేకమైనటువంటి సందర్భాల్లో భక్తుల కోసం మా శివకామేశ్వరి దివ్యధామంలో పారాయణం చేసి చేయించి అనుభూతిని చెంది వారి వారి యొక్క కార్యమును సిద్ధించినాయని చెప్పడానికి మేము ఎంతో ఆనందిస్తూ మరొక్కసారి విశ్వ కళ్యాణప్రదమైనటువంటి యొక్క విశ్వ కళ్యాణ సిద్ధి కొరకు మేము భగవంతుడు ఆ అమ్మవారు మాకు ప్రసాదించినటువంటి ఈ స్తోత్రాన్ని అందరూ కూడా పారాయణ చేసి చక్కగా వారి వారి కార్యమును సిద్ధించుకుని వంశాభివృద్ధిని కోరుకునేటువంటి వారందరూ కూడా వారి యొక్క రక్షణ కోసం కూడా ఈ పారాయణ చేసుకోవాలని మేము ఆకాంక్షిస్తూ ఇటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ అమ్మవారికి, ఆ వల్లి దేవసేనా శక్తి స్వరూపులైనటువంటి ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపులైనటువంటి స్వామివారికి సదా కృతజ్ఞతగా ఉందాం. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యమడుతూ గోత్రాభివృద్ధితో వంశాభివృద్ధితో తరతరములుగా ఎటువంటి దోషములు లేనటువంటి సత్సంతానాన్ని పొందవలసిందిగా అందరూ కూడా అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మేము మరొకసారిగా స్పష్టం చెబుతున్నాం.
శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంతతశీరస్తు సమస్తమంగళాని భవంతు తదాస్తు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు తదాస్తు. శ్రీర్మే వదతు ప్రీత్యా వై అలక్ష్మీర్మే నశ్యతు తదాస్తు. ఇష్టం దత్వా అరిష్టం భంజయ భంజయ స్వాహ తదాస్తు. ప్రతికూలం మే నశ్యతు అనుకూలం మే అస్తు. ప్రతికూలం మే నశ్యతు అనుకూలం మే అస్తు. ప్రతికూలం మే నశ్యతు అనుకూలం మే అస్తు తదాస్తు తదాస్తు తదాస్తు. సర్వే జనాః నీరోగాః నిరుపద్రవాః సమస్త శత్రు రుణ రోగ బాధా నివృత్తి ద్వారా సర్వేషాం వారే వారే ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు తదాస్తు. యజమానస కుటుంబస్య సమస్త విశ్వభక్త జనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు తదాస్తు. మహదైశ్వర్యాభివృద్ధి ద్వారా సత్సంతాన ప్రాప్తిరస్తు వంశాభివృద్ధిరస్తు తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.